Hi friends, welcome back to Anu story world. ఇవాళ నేను చెప్పబోతున్న కథ పి అనంతకృష్ణ శర్మ గారు రాసిన పరువు తక్కువ సంబంధం అనే కథ. అనగా అనగా ఒక జమీందారుకి నలుగురు కుమార్తెలు. వాళ్లకు పెళ్ళీడు వచ్చాక ఒక్కొక్కళ్ళకి ఘనమైన సంబంధం చూసి అల్లుడు ఇల్లరికం ఉండే షరతు మీద పెళ్లిళ్ళు చేయాలని జమీందారు ఆలోచన. అలా ముగ్గురి కుమార్తెల పెళ్లిళ్ళు చేశాడు. నాలుగో కుమార్తె వంతు వచ్చింది. చిన్నతనం నుంచి తమ ఇంటనే పెరిగి చాకిరీ చేసే రాముడు అనే అనాథను తప్ప మరొకరిని చేసుకోనని ఆ పిల్ల పట్టుబట్టింది. జమీందారుకు ఇది ఏమాత్రమూ ఇష్టం లేదు. అయినా ఆయన తన ఆఖరు కుమార్తెను రాముడికిచ్చి పెళ్లి చేసి ఆమెతో, చూడు తల్లి, నువ్వు ఇష్టపడ్డావని మాత్రమే పరువు తక్కువ సంబంధం అయినప్పటికీ ఆ రాముడిని నీకిచ్చి పెళ్లి చేశాను. కానీ నీ భర్తను నేను ఇల్లరికం ఉంచుకోను. నువ్వు వెళ్ళి వాడితో పాటు విడిగా కాపురం చెయ్యి. నీ ఇష్టం నెరవేర్చాను గాని నీ మూలంగా నీ అక్కలకు వాళ్ల భర్తలకు అవమానం చేయలేను అని చెప్పాడు. ఈ సంగతి వింటూనే రాముడు పారిపోయాడు. తన మూలంగా జమీందారు గారి కూతురు దాసీదాని స్థాయికి దిగజారడం అతనికి ఇష్టం లేకపోయింది. తాను కూడా తన అదృష్టాన్ని వెతుక్కుని అది తనకు దొరికిన నాడు తన భార్య పరువుగా జీవించేలా చూడాలనేది రాముడి ఉద్దేశం. ఆ ఉద్దేశంతో రాముడు మర్నాడు మధ్యాహ్నం దాకా ఆగకుండా నడిచి ఒక పట్టణం సమీపంలో అరణ్యం మధ్య ఉన్న పెద్ద మైదానాన్ని చేరుకున్నాడు. ఆ మైదానంలో పెద్ద ఆవుల మంద మేస్తోంది. ఒక చెట్టు నీడన కూర్చుని ఒక వృద్ధుడు అన్నమూట విప్పుకుంటూ రాముడికి కనిపించాడు. అంతలోనే మందలో ఒక చూడి ఆవు తన్నుకోసాగింది. విప్పిన అన్నమూటను అలాగే వదిలేసి వృద్ధుడు ఆ ఆవు వద్దకు వెళ్ళి అది ఈనిన దాకా ఉండి చేయవలసిందంతా చేశాడు. వృద్ధుడు అలా వెళ్ళగానే అన్నమూట దగ్గరికి కాకులు కుక్కలు రాసాగాయి. రాముడు వాటిని తరిమేసి వృద్ధుడు చేతులు కడుక్కుని వచ్చేదాకా ఆ మూటకు కాపలా కాశాడు. నా భోజనం కుక్కల పాలు కాకుల పాలు కాకుండా కాపాడి చాలా మంచి పని చేశావు. ఎవరివయ్యా నువ్వు? ఎక్కడి నుండి వస్తున్నావు అంటూ వృద్ధుడు రాముణ్ణి ప్రశ్నలు వేశాడు. బతుకు తెరువు కోసం వెతుక్కుంటూ పోతున్నాను. నాకు ఒక ఊరంటూ లేదు, నాకెవరూ లేరు అన్నాడు రాముడు. వృద్ధుడు రాముడికి తన భోజనంలో కొంత పెట్టి తన సంగతంతా చెప్పాడు. ఆ వృద్ధుడికి 100 ఆవుల మంద ఉంది. ఆ ఆవులు తప్ప ఆయనకు వేరే పిల్లలు లేరు. ఆవులను కాయడానికి మనుషులను పెట్టుకుంటే వాళ్ళు ఆవులను అమ్మేసి డబ్బు చేసుకుని తప్పిపోయాయని చెప్పారట. వాళ్లతో వేగలేక తన మందను ఆయన తానే కాస్తున్నాడు. మీరు ఈ వయసులో సుఖంగా కూర్చోక ఆవులను కాయడం ఎందుకు? ఆవుల సేవ మీ సేవ కూడా నేనే చూస్తాను. మీకు తోచింది ఇవ్వండి అన్నాడు రాముడు. అందుకు వృద్ధుడు సమ్మతించి రాముణ్ణి పనిలో పెట్టుకున్నాడు.
ఆవులకు పాలు పితకడము, పాలమ్మి డబ్బు తేవడము, మందను మేతకు తీసుకుపోయి ఇంటికి చేర్చడము రాముడే చేయసాగాడు. 2 వారాలు రాముణ్ణి గమనించిన మీదట వాడు నిజాయితీ గలవాడని వృద్ధుడికి తెలిసిపోయింది. ఆయన ఒకరోజు రాముడితో, నీకు నేనే మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను లేరా అన్నాడు. లేదండి, నాకు పెళ్ళయింది, ధనం సంపాదించడానికని ఇలా బయలుదేరాను అంటూ రాముడు జరిగిందంతా ఏదీ దాచకుండా వృద్ధుడికి చెప్పాడు. వృద్ధుడు అదంతా విని, అలాంటప్పుడు నువ్వు ఇంతకన్నా మంచి పని చూసుకోకపోయావా? నా దగ్గర పనిచేస్తే నీకేం గిట్టుబాటు అవుతుంది అన్నాడు. రాముడు నవ్వి, నేను ఇంతకన్నా రాబడి వచ్చే పని ఏం చేయగలను బాబు? డబ్బు వస్తే అదృష్టంగా రావాలి గాని నేను పెద్దగా డబ్బు సంపాదించే శక్తి గలవాణ్ణి కాదు. బుద్ధి తెలిసినప్పటి నుంచి ఇలాంటి పనులే చేస్తున్నాను. అదీగాక ఇల్లు వదిలినాక మొట్టమొదటిగా మీ చేతి అన్నం తిన్నాను. మిమ్మల్ని సుఖపెట్టడమే నాకు 10,000 అనిపించింది అన్నాడు. వృద్ధుడు మరింకేమీ మాట్లాడలేదు. కొన్నాళ్లు గడిచిన తర్వాత ఆయన రాముడితో, ఒరే నాయనా, ఆవులకు కొత్తపాక వేస్తే బాగుంటుంది. ఈ రాత్రికి నేను గుర్తులు పెట్టిన చోట గుజ్జలకు గోతులు తవ్వు. రేపు మిగతా పని చూద్దాం అన్నాడు. ఆ రాత్రి వృద్ధుడు పడుకున్న తర్వాత రాముడు గోతులు తవ్వాడు. 2 గోతుల్లో ధనపు బిందెలు దొరికాయి. రాముడు వాటిని లోపల పెట్టి తెల్లవారగానే వృద్ధుడికి ఇచ్చేశాడు. వృద్ధుడు వాటిని చూసి, నువ్వు ఎదురు చూస్తున్న అదృష్టం నీకు కలిసొచ్చింది కదరా, వాటిని తీసుకొని నీ భార్య వద్దకు వెళ్ళకపోయావా అని రాముడితో అన్నాడు. అవి ఆయన కావాలని పెట్టిన బిందెలే. మీ సొత్తు నా అదృష్టం ఎలా అవుతుంది బాబు అన్నాడు రాముడు. లేదులేరా, నా ఆస్తికంతటికీ నువ్వే వారసుడివి. ఈ డబ్బుతో జమీందారు అల్లుడివి కాగలిగితే తీసుకుపో, లేదంటావా నీ భార్యను ఇక్కడికి తీసుకొచ్చి సుఖంగా ఉండు. నీవే నా కొడుకు, నీ భార్య నా కోడలు అనుకుంటాను అన్నాడు. రాముడు వెళ్ళి తన భార్యను వెంటబెట్టుకుని తిరిగి వచ్చి వృద్ధుడి ఆస్తికి వారసుడై సుఖంగా జీవించాడు. అది కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.